Tirupati Reddy గారు ఒక రివ్యూ మీటింగ్లో కూర్చున్నారు. బరాబర్ రివ్యూ మీటింగ్లో తిరుపతి రెడ్డి గారు కూర్చుంటారు. ఎందుకంటే Congress పార్టీ తరఫున అధికారికంగా ఇన్ఛార్జ్ ఉన్నాడు. రేవంత్ అన్న జైల్లో ఉన్నప్పుడు కొండలరెడ్డి పది కార్లతోనే పోయిండు. సో what, ఆడ అమెరికాలో జగదీశ్వర్ రెడ్డి అనే తమ్ముడు ఉన్నాడు పక్కన. అరే వాళ్ళ సొంత తమ్ముడు మా అన్న అమెరికాకు వచ్చిండు, చాలా రోజులు ముఖ్యమంత్రి అయ్యని కలవనికపోతే కూడా ఈయన ఆడుండే, ఇది కంపెనీ ఉండే, బరాబర్ కంపెనీ ఉండే. అనునిత్యం Congress పార్టీకి, రేవంత్ నాయకత్వానికి, లేదా ఈ రోజున ప్రభుత్వానికి ఎక్కడ కావాలంటే అక్కడ అవసరపడిన కాడ ఎక్కడ కూడా కనబడకుండా invisible organisers Anumula brothers. Yes, I'm officially telling you. Tirupati Reddy గారు ఒక రివ్యూ మీటింగ్లో కూర్చున్నారు. బరాబర్ రివ్యూ మీటింగ్లో తిరుపతి రెడ్డి గారు కూర్చుంటారు. ఎందుకంటే Congress పార్టీ తరఫున అధికారికంగా ఇన్ఛార్జ్ ఉన్నాడు. రేవంత్ అన్న జైల్లో ఉన్నప్పుడు కొండలరెడ్డి పది కార్లతోనే పోయిండు. సో what, ఆడ అమెరికాలో జగదీశ్వర్ రెడ్డి అనే తమ్ముడు ఉన్నాడు పక్కన. అరే వాళ్ళ సొంత తమ్ముడు మా అన్న అమెరికాకు వచ్చిండు, చాలా రోజులు ముఖ్యమంత్రి అయ్యని కలవనికపోతే కూడా ఈయన ఆడుండే, ఇది కంపెనీ ఉండే, బరాబర్ కంపెనీ ఉండే. అనునిత్యం Congress పార్టీకి, రేవంత్ నాయకత్వానికి, లేదా ఈ రోజున ప్రభుత్వానికి ఎక్కడ కావాలంటే అక్కడ అవసరపడిన కాడ ఎక్కడ కూడా కనబడకుండా invisible organisers Anumula brothers. Yes, I'm officially telling you.